శ్మశాన వాటికలో నిర్మాణాలు తొలగించకపోతే తామే స్వయంగా కూలగొడతామని ఈటల రాజేంద్ర హెచ్చరించడంతో దిగివచ్చిన ప్రభుత్వం మచ్చబొల్లారంలో హిందూ శ్మశాన వాటికను డంప్ యార్డ్ గా మార్చడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు వారికి మద్దతుగా నిలిచిన ఎంపీ ఈటల రాజేందర్ ఇటీవల శ్మశాన వాటికను సందర్శించి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు రెండు రోజుల క్రితం సచివాలయానికి వెళ్ళి మరి మంత్రి శ్రీధర్ బాబుని కలిసి హైదరాబాద్లో జరుగుతున్న ఇబ్బందులు మత్స్యబోలరం బోలవరం డంప్ యార్డ్ సమస్యతో పాటు పలు సమస్యలు మంత్రి అధికారికి దృష్టికి తీసుకెళ్లారు మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధి అంతా కూడా రంగారెడ్డి జిల్లా పరిధి కిందకి వస్తుంది కాబట్టి అనేక నెలలుగా అనేక సమస్యల మీద జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది ఈ హైడ్రా వచ్చిన తర్వాత అనేక మంది బ్రోకర్లు బయలుదేరిండు హైడ్రాకి మీ కాంప్లైంట్ పోయింది మీ గురించి హైడ్రా ఆలోచిస్తుందని చెప్పి బ్లాక్మెయిల్ చేసి ఇండైరెక్ట్గా డబ్బులు గుజా ఉన్నారు వాటి మీద దృష్టి పెట్టండి ఈ బ్లాక్ ఈ దొంగతనంగా డబ్బులు గుంజేవాళ్ళు ప్రజలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తూ ఉన్నారు దీంట్లో విక్టిమైజ్ అయ్యంత కూడా ఉన్నవాళ్ళు ఎవరు విక్టమైజ్ కారు నిజమైన పేదలు మాత్రమే విక్టిమైజ్ అవుతున్నారు దాని మీద కూడా మేము దృష్టి తీసుకురావడం జరిగింది అదేవిధంగా అంటే చెరువుల సమస్య కావచ్చు డబుల్ బెడ్రూమ్ల సమస్య కావచ్చు నీళ్ళ సమస్య కావచ్చు తాగే నీళ్ళ సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు ఇవాళ దుర్గంధ ఉన్నటువంటి డంప్ యార్డ్లు కావచ్చు వీటి మీద మాట్లాడినాం అందులో మచ్చబొళ్ళారం కూడా రీసెంట్గా కూడా కడతా ఉన్నారు ఇట్లాంటివి కట్టద్దని ఇవాళ ఒకప్పుడు ముప్పై లక్షల జనాభా నలభై లక్షల జనాభా హైదరాబాద్కి ఒక బాలాజీ నగర్ డంప్ యార్డ్గా ఉండే కోటి ఇరవై లక్షల జనాభా అయిన తర్వాత కూడా ఇలా నార్త్కి ఒకటి ఒకటి ఈస్ట్కి ఒకటి వెస్ట్కి ఒకటి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి డంప్ యార్డ్ పెట్టాల్సింది పోయి ఇప్పటికి కూడా కోటి ఇరవై లక్షల మంది ఉన్నటువంటి బాలాజీ నగర్లో ఒకటే డంప్ యార్డ్ వాడడం అనేది అది దుర్మార్గమైంది అన్యాయమైంది అక్కడ మొత్తం పురులంతా కూడా ప్రజలకు లక్షల మంది ప్రజలకి కంటి మీద కొనుక్కోలేదు ప్రధాని ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఏంటంటే ప్రజలకు మాత్రం ఇబ్బందులు కలగకుండా హైదరాబాద్ నగరంలో సౌకర్యాలను మెరు మెరుగుపరచాల్సిన బాధ్యత పరిష్కరించాల్సిన బాధ్యత అని చెప్పడం జరిగింది వారు కూడా పాజిటివ్ రియాక్ట్ అయ్యింది రెండు రోజుల్లో ప్రభుత్వం స్పందించి నిర్మాణాలు తొలగించకపోతే వాటిని ప్రజలతో కలిసి కూలగొట్టాలని కార్యాచరణ ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం దిగివచ్చింది హైడ్రా కమిషనర్ స్వయంగా వచ్చి పనులు నిలిపివేయాలని ఆదేశాలు ఇచ్చారు ఈటల రాజేందర్ చేసిన కృషి పట్ల స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈటలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ స్మశాన వాటికల్ అంటే ఈ గ్రేవ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది ఇక్కడ గత కొన్ని రోజులుగా ఇక్కడ స్థానికులు ఇక్కడ చెత్తని డంప్ చేస్తారు అంటే ఇది ఒక కలెక్షన్ యార్డ్గా వాడుతూ ఇక్కడ సార్టింగ్ స్టేషన్ కూడా పెట్టి ఇక్కడ జరుగుతున్న దీన్ని వీళ్ళకి యాక్చువల్గా అలాట్ చేసింది అంటే ఇక్కడ చేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో రామ్కి అనేవారు వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వటం వాళ్ళు రెండు ఎకరాలకి అలాట్ చేస్తే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకొక మూడు నాలుగు ఎకరాలు ఆక్రమించి చేశారనేది ఇక్కడ స్థానికంగా కంప్లైంట్ అంటే వాళ్ళకి ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఉన్న ఏరియాలో తీసుకున్నారు ప్లస్ చెత్త టమ్ చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి ఇక్కడ కొంత ఇబ్బందులు వస్తున్నాయి ఉన్నట్టు చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అనేది కూడా దట్ వాజ్ అనదర్ కంప్లైంట్ ప్లస్ ఇది గ్రేవ్ యార్డ్లో వీళ్ళు వర్క్స్ చేయటంతో అక్కడ చాలా చోట్ల ఏదైతే కనుక వీళ్ళు గతంలో పూడ్చినటువంటి ఇది రెమినెంట్స్ ఏదైతే ఉన్నాయి బోన్స్ ఇట్లాంటివన్నీ కూడా అవి కూడా ట్రేస్ ఉంటాయి అయ్యి కొంత ఇబ్బందిగా ఉన్నది ఈ ఈ కంప్లైంట్స్ నేపథ్యంలో ప్లస్ రాజకీయ ప్రతినిధి కూడా ఇక్కడ ఎంపీ గారు ఈట రాజేందర్ గారు ఇక్కడ ఇది మన మల్కాజ్గిరి ఎంపీ గారు మీరందరూ కూడా రిపెండ్ చేయడం జరిగింది మొన్న శనివారం రోజున మంత్రి గారు శ్రీధర్ బాబు గారి దగ్గర నన్ను కూడా పిలిచారు ఎల్ చంద్రాందర్ గారు ఎంపీ గారు వచ్చినప్పుడు కూడా పిలిచారు పిలిచినప్పుడు అక్కడ కూడా మీటింగ్ అయింది సో పబ్లిక్ ఏదైతే ఈ ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేశారో ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ తీసురావాలనేది మంత్రి గారు మాకు ఆదేశించారు అట్లానే జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి గారు కూడా ఆదేశించారు సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది సో దీన్ని తప్పకుండా రిజాల్వ్ చేస్తాము రిజాల్వ్ చేసి దీనికి అంత డిస్కషన్ మీద రిజాల్వ్ చేసి పబ్లిక్ ఏదైతే వాళ్ళ కన్సర్న్స్ ఉన్నాయో అన్నిటిని కూడా తప్పకుండా అడ్రస్ చేసి దానికి చేస్తాము సో అప్పటిదాకా ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా జరగకుండా ఆపాలని చెప్పి కూడా మేము